ఎవరో బండిని దంతున్నావు నిన్ను దంతా ఈ టైగర్ టైం వచ్చింది నన్ను ఎవ్వడు ఆపలేడు నో బడి కెన్ స్టాప్ టైగర్ రెండు నిమిషాలు ఇక్కడే వెయిట్ చేయి నీకు ఇవ్వాల్సిన డబ్బులే కాదు ఎక్స్ట్రా కూడా ఇస్తా వడ్డీ అవసరం లేదు నువ్వే ఉంచుకో బీస్ ఓకే ఆడు పైసలైతే తేకపోని పిసికి సంపుతా పైసలు తెస్తేవా రాలే టైం టైం బ్యాడ్ ఉన్నప్పుడు ఏది వర్కౌట్ కాదక్క వాళ్ళ టైగర్ కి టైం వచ్చిందంటివి కదరా ఏ ఏ రాలే ఏమే కదరా ఊకో సొంత చెక్ సొంత సొంతనమా ఇది కూడా కదంత అనుకో రేపటి నుంచి ఏంది రాదు పాడు కాకనా ఏంది మన పైస ఎల్లుండి అంటే రేపే స్కాలర్షిప్ వస్తుంది రాంగని అక్క వద్దక్క పైమేస్తుందక్క చూడగక్క నేను వస్తా